ఉదయకాల ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, జీవము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవాధిపతి, సర్వోన్నతుడా, మీ యొక్క విలువైన ప్రేమ కలిగిన నామాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. రాత్రి అంతను కూడా మీ కాపుదల దయచేసినందుకు స్తోత్రాలు. మీ రెక్కల చాటున మమ్మల్ని మా కుటుంబాన్ని భద్రపరిచినందుకు వందనాలు. ఎస్ లార్డ్, ఈ రోజును తండ్రి ఈ యొక్క గురువార కాల సమయంలో మమ్మల్ని అందరినీ కూడా సజీవులుగా నిలవబెట్టిన విధానాన్ని బట్టి కూడా కోట్లాది కోట్ల స్తుతులు ప్రభువా, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభువా, ఈ రోజున మా బలమును బట్టి, మా జ్ఞానమును బట్టి, మాకున్న ధనాన్ని బట్టి, శక్తిని బట్టి కాదయ్యా, కేవలం మీ కృపను బట్టే సజీవులముగా ఉన్నాము అని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందును బట్టి మీకే కృతజ్ఞత అర్పణలు చెల్లిస్తున్నాము తండ్రి. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనము, నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును అనే ఈ యొక్క వాగ్దానం మాకు ఈ ఉదయకాలంలో తెలియజేస్తూ ఉన్నందుకు, జ్ఞాపకం చేస్తున్నందుకు స్తోత్రాలు. అవును తండ్రి, ఈ లోకంలో మమ్మల్ని హెచ్చించేది ఏ మనుష్యుడు కాదు నాయన, ఏ వ్యక్తి కాదు ప్రభువా, ఏ యొక్క తండ్రి సంస్థ కాదు నాయన, కేవలము మీరు మాత్రమే తండ్రి మమ్మల్ని హెచ్చించే దేవుడు అని మీకు మేము విధేయించి జీవించాలని అయా ప్రతి విషయంలో మాకు సహాయము దయచేసి అయా మమ్మల్ని ఉన్నత స్థానంలో ఉంచే దేవుడు అని మేమందరము కూడా ఎరుగులాగున తండ్రి కృప దయచేయండి. ఎవరి వైపు మేము ఈరోజు చూడకుండా, ఏ వ్యక్తి వైపు మేము ఈరోజు చూడకుండా, దేనికోసం ఆశపడకుండా, ప్రయాసపడకుండా మిమ్మల్ని నమ్ముకొని ముందుకు వెళ్ళినట్లయితే మా యొక్క ప్రతి కార్యాన్ని మీరే నెరవేరుస్తారని తండ్రి చాలా సుస్పష్టంగా సెలవిస్తున్నందుకు స్తోత్రాలు. ఈ ఉదయాన ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి బిడ్డను బట్టి కూడా అడుగుతున్నాం, వారందరి జీవితంలో ఈ వాగ్దానమును నెరవేర్చండి తండ్రి. Thank you Lord. అదేవిధంగా ఈ రోజున ప్రభువ మీకు ఆయాసకరమైన, మీ నామానికి అవమానకరమైన, మా సాక్ష్యాన్ని కోల్పోయే ఏ యొక్క కార్యము మేము చేయకుండా సహాయం అనుగ్రహించండి. భయభక్తులతో జీవించే సహాయం మాకు అనుగ్రహించండి. అయా ఇంకొకరికి మాదిరికరమైన జీవితాలు మాకు దయచేయండి ప్రభువ. అయా మా సమయము ఎంతో విలువైనది అని గ్రహించి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకునే కృప దయచేయండి ప్రభువ. అదేవిధంగా ఈ రోజున మారు మనస్సు లేని ప్రతి ఒక్కరికి మారు మనస్సు దయచేయండి తండ్రి. అయా ఈ రోజున మా పనులన్నిటినీ కూడా మీ పాద సన్నిధిన పెడుతున్నాము.
ప్రతి పనిని దీవించండి తండ్రి, ఆశీర్వదించండి. అయా మేము ఉన్నతంగా ఎదుగులాగున, జ్ఞానము కలిగి, తెలివి కలిగి, సమయస్ఫూర్తి కలిగి ప్రవర్తించులాగున కృప దయచేయండి. మాకు అడ్డున్నటువంటి ప్రతి అడ్డంకును తొలగించండి ప్రభువా. అయా నూరింతలుగా ఫలింప చేయమని అడుగుతున్నాం. అదేవిధంగా మా యొక్క రాకపోకలను బట్టి అడుగుతున్నాము. క్షేమకరమైన సురక్షితమైన ప్రయాణాలు మాకు దయచేయండి. మార్గము మధ్యలో ఏ సమస్యలు రాకుండా, ఏ అపాయాలు జరగకుండా, ప్రమాదాల్లో మేము చిక్కుపడకుండా కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఈ రోజున బిడ్డలు ఎగ్జామ్స్, ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు. వారందరూ కూడా తండ్రి క్వాలిఫై అవ్వడానికి, సెలెక్ట్ అవ్వడానికి, మీ సాక్షులుగా నిలబడడానికి కృప దయచేయండి తండ్రి. అదేవిధంగా హాస్పిటల్స్కి వెళ్తున్నారు. వారి రిపోర్ట్స్, వారి డెలివరీస్, వారి చెకప్స్, ట్రీట్మెంట్స్, ఆపరేషన్స్ అన్నీ కూడా సజావుగా జరగడానికి కృప దయచేయమని అడుగుతున్నాం తండ్రి. అదేవిధంగా గృహాలలో బిడ్డలు ఒంటరిగా ఉంటున్నారు తండ్రి. వారందరూ కూడా క్షేమంగా ఉండడానికి సహాయం దయచేయండి. ఏ అపరిచితుడు, ఏ దుష్టుడు, ఏ వ్యక్తినైనా వారిని ముట్టకుండా భద్రపరచండి ప్రభువా. అయా అదేవిధంగా ఈ రోజున మా అందరికీ తండ్రి సమృద్ధిని దయచేయమని అడుగుతున్నాము. అయా ఆర్థికంగా బలపరచండి. ముఖ్యంగా మంచి ఆరోగ్యం మా అందరికీ ఈరోజు దయచేయండి. ఆత్మీయంగా కూడా తండ్రి ఇంకొక మెట్టు ఎదుగులాగున కృపా సహాయమును అనుగ్రహించండి ప్రభువా. అయా ఈ లోక సంబంధమైన ఎటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం మేము కలిగి లేకుండా జ్ఞానముతో జీవించే కృప దయచేయండి ప్రభువా. కోపతాపాలు, మనస్పర్ధలు, విభేదాలు ఎవరితో మేము ఈరోజు కలిగి లేకుండా క్షమించే హృదయముతో, ప్రేమించే హృదయముతో ఉండడానికి మా అందరికీ సహాయము దయచేయండి ప్రభువా. ఈ రోజున మీ కృపను బట్టి బర్త్డేలను, యానివర్సరీలను సెలబ్రేట్ చేసుకుంటున్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాం తండ్రి. ఈ రోజునైనా కొందరికైనా అయా మేము మీ యొక్క మాటలను ప్రకటించి రాజ్య సువార్తలో పాలిభాగస్తులు అయ్యే ధన్యత మాకు దయచేయమని యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.